బిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్, ఎస్కొత్తూరు పాండ్యమల, కర్నూలు జిల్లా వారు.
ఓయ్, వెనుకోండి వెనుకోండి.
14.
సిటీ ఎత్తారా మీరు? ఏం సరే వెనుక్కోండి.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే పోల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కల్కి కాళీ 1.
10 గంటలకు చూడు.
పాలకూరు రంగనాథ స్వామి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేపీఎం పోల్స్ కడియాల పునీత్ రెడ్డి గారు, పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు, అనంతపురం జిల్లా. 7. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. అండ్ కంబైన్స్.
బాబు మీరు సీటీలు ఇస్తారా?
కొంచెం జరగండి రా.
పండి వెనక పండి. అన్న కొద్దిగా వెనక్కి జరగ అన్న, మీరు వెనక్కి జరగ కొద్దిగా.
చీటీలు ఎత్తుతున్నారు.
7. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, కన్యా కంబైన్ బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ గారు. 17. శ్రీ సద్గురు కుడికల్లు అలిపీర స్వామి ఆశీస్సులతో ములక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం.
నా సీట్ ఇస్తావా వెనక్కి?
16. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే పోల్ శశాంక్ శేయ గారు అండ్ కంబైన్ ఆంజనేయ స్వామి వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు.
కంబైన్ రాసినారా?
శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఆంజనేయ గారు, వరగొండ గ్రామం, ఆస్పరి మండలం అండ్ కంబైన్ అహోబిల నరసింహస్వామి ఆశీస్సు కె రాజు గారు, శ్రీ సముద్రం డౌన్ మండలం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పంతుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు, నంద్యాల జిల్లా వారు.
తమ్ముడు కొద్దిగా వెనక్కుండు అన్న.
దేవదాస్ గారు, బండరు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు. దేవదాస్ గారు, దేవదాసు
కమిటీ.
కమిటీ స్వామి.
దేవదాసులు 10వ జతగా రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీమధు, యనమల కుదురు కంబైన్, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. 9. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాగార్జున పరకబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారు.
వెనక్కి రా తమ్ముడు, వెనక్కి అంటారా?
5. శ్రీ సుబ్బమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, అనంతపురం, సారీ, కర్నూలు జిల్లా.
ఏయ్, వెనక్కి మళ్ళీ చేసి సీట్లు తీస్తారా ఏంది?
15. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, గుంతకోడూరు గ్రామం, తాడూరు విలేజ్, నాగర్ కర్నూలు జిల్లా.
10 వచ్చింది చూడమనిది.
3.
తీసుకో, తీసుకో, తీసుకోండి బా జల్ది.
చూడు, చూడు, నంబర్ చూసుకో, నంబర్ చూసుకో, నంబర్ చూసుకో.
నా, నా, నా.
దేవుని చేతికి 8 ఉంది కనుక.
నిర్వహిస్తున్నటువంటి యొక్క ఆది చింతలమర్రి నల్లారెడ్డి స్వామివారి దశమి శుభ సందర్భమున నిన్నటి రోజున నాలుగు పళ్ళ సైజు విభాగం ముగించుకొని ఈ రోజు ఆరు పళ్ళ సైజు విభాగం నిర్వహించుకున్నటకు ఈ యొక్క గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో డ్రా కూడా వెలువడింది. ఈ యొక్క ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో మొట్టమొదటి జతగా 10 గంటలకు సిద్ధంగా రావాలి. డ్రాలో రెండవ జతగా శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, గుంతకోడూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పేరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాగలింగ గారు, పలకలబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.